17th రోజు మా ఊర్లో సర్పంచ్ ఎలక్షన్స్. నేను, అక్క, శ్యామ్ అయితే వన్ డే బిఫోర్ ఇట్లా నైట్ టైమే స్టార్ట్ అయిపోయాము. హైదరాబాద్లోనే చలి ఉందనుకున్న, ఊర్లో అయితే దారుణంగా ఉంది చలి. పొద్దున్న లేచినప్పుడే మంటకాడ కూర్చున్నాం మేమైతే. డైలీ నేను చేసేదాన్ని, వాకిలు ఊడ్చేదాన్ని, పాప నాని ఊడుస్తుంది. నేను వచ్చి ఫస్ట్ చూసుకునేది నా చెట్లనే. చాలా చెట్లు అయితే చచ్చిపోయాయి. నానికి చేత కాలేదు వాటర్ పోయడానికి. ఊర్లలో అయితే ఫుల్ హవా నడుస్తుంది ఎలక్షన్స్ అయితే. నేనైతే ఓటైతే వేసేసాను. ఓటు అనేది ఎంత బాధ్యతగా ఓటు వేస్తామో మనం ఎంచుకునే మనిషిని కూడా అంతే మంచి మనిషిని సెలెక్ట్ చేసుకోవాలి అనిపిస్తుంది. ప్రతిసారి కొత్తగా కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని నాకు అనిపిస్తుంది. ఆఫ్టర్నూన్ 1 ఓ క్లాక్ వరకు అయితే ఓటింగ్ అయితే అయిపోయింది. ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ కౌంటింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ 5 ఓ క్లాక్ అవుతుంది. ఆల్మోస్ట్ 90% తెలిసిపోయింది సర్పంచ్ అనేది ఎవరు అని చెప్పేసి. జనాలు కూడా అంతే ఎక్సైట్మెంట్తో వెయిట్ చేస్తున్నారు, సర్పంచ్ ఎవరు గెలుస్తారా, వార్డ్ మెంబర్లు ఎవరు గెలుస్తారని. ఎండ్ ఆఫ్ the day గెలిచింది మాత్రం ఇతనే. ఇతని పేరు బాలస్వామి. ఈసారి అయితే యంగ్స్టర్స్కి అయితే ఛాన్స్ వచ్చిందని అనుకుంటున్నాను. తను ఏం చేస్తాడో చూడాలి. ఇక్కడ మా తమ్ముడు వార్డ్ మెంబర్గా గెలిచాడు.